నవరసాలలో శృంగారం తరువాత హాస్యరసానిదే అగ్రస్థానం. హాస్యం ఏ వయసు వారికైనా పనికొస్తుంది. ఆబాలగోపాలానికి అవసరమైన రసం ఇది. సంతోషం సగం బలం అంటారు. ఆ సంతోషాన్నిచ్చేది హాస్యరసమేగా. ప్రాచీన సాహిత్యం నుండి కందుకూరి, చిలకమర్తి, పానుగంటి, గురజాడ, మొక్కపాటి, మునిమాణిక్యం, ముళ్లపూడి వంటి ప్రముఖుల కళల నుండి హాస్యరసం ఎలా చిప్పిల్లిందో విశ్లేషించి చెప్పే ఉపన్యాసాల సంకలనమే హాస్యలహరి.
యువభారతి 38వ వార్షికోత్సవ సందర్భంగా 2002వ సంవత్సరం డిసెంబర్ 1 నుండి 29 వరకు జరిగిన హాస్యలహరి ప్రసంగాల ఝరిలో 4వ సమావేశంలో శ్రీ నండూరి పార్థసారథి గారు ప్రధాన వక్తగా ప్రవచించిన భమిడిపాటి కామేశ్వరరావు గారి రచనలో హాస్యం అనే అంశంపై చేసిన ప్రసంగ వ్యాసాన్ని 166వ ప్రచురణ అయిన హాస్యలహరి నుండి వినిపిస్తున్నాం. సాధన నరసింహాచార్య, గొడవర్తి సంధ్యా దంపతులం ఈ వ్యాసాన్ని మీకు అందిస్తున్నాం.
నవ్వంటే ఏమిటి? హాస్యమంటే ఏంటి? ఈ రెండింటికి గల సంబంధం ఏమిటి? హాస్యమంటే నవ్వు పుట్టించేది, హాస్యమంటే కర్మ, నవ్వు దాని తాలూకు ఫలం. హాస్యం అనేది నవ్వించి తీరాలి. నవ్వించకపోతే అది హాస్యం కాదు. నవ్వించడానికి ప్రయత్నించి నవ్వించలేకపోయినా హాస్యం నవ్వుల పాలవుతుంది. హాస్యం సాహిత్యంలో ఉండవచ్చు, అభినయంలోనూ ఉండవచ్చు. అభినయం అంటే సాత్వికం, ఆంగికం, వాచికం, ఆహార్యం కూడాను. మాట పలుకు లేకుండా, ఒళ్ళు కదలకుండా కేవలం ముఖంలో హావభావాలతో హాస్యాన్ని సృష్టించవచ్చు. అది సాత్వికం. ముఖంలో భావ ప్రదర్శన చేయకుండా వట్టి శారీరక చేష్టలతో హాస్యాన్ని సృష్టించవచ్చు. అది ఆంగికం. సాత్విక ఆంగికాలతో నిమిత్తం లేకుండా మాటలతో నవ్వించవచ్చు. అది వాచకం. ఈ మూడింటి అవసరం లేకుండా విచిత్రమైన వికృతమైన వేషంతో కూడా నవ్వించవచ్చు. సర్కస్లో బఫూన్లాగా. అది ఆహార్యాభినయం. ఈ చతుర్విధ అభినయాలలో ఏ ఒక్కదాని ద్వారా గాని, రెండింటి ద్వారా గాని, మూడింటి ద్వారా గాని, నాలుగింటి ద్వారా గాని హాస్యాన్ని పండించవచ్చు. హాస్యం అనేది నవ్వించి తీరాలన్న మాట నిజమే, కానీ నవ్వించే ప్రతీది హాస్యం కానక్కర్లేదు. మనల్ని నవ్వించడానికి ప్రత్యేకంగా ఎవరూ ప్రయత్నించకపోయినా అనేక వేరే కారణాల వల్ల నవ్వు రావచ్చు. అరటిపండు తొక్క మీద కాలేసి జారిపడిన వాడిని చూసినప్పుడు అసంకల్పిత ప్రతీకార చర్యగా నవ్వు రావచ్చు. అలా నవ్వడంలో దురుద్దేశం ఏం ఉండదు. నవ్విన వెంటనే పశ్చాత్తాపము కలగొచ్చు. అయ్యో, అతను జారిపడితే జాలిపడ్డానికి బదులు నేను నవ్వడం ఏమిటి, బుద్ధి లేక అనుకోవచ్చు. పడినవాడు రౌడీ అయితే నవ్వినందుకు పశ్చాత్తాపం కలగదు. తిక్క కుదిరింది వెధవకి అనుకుంటాం.
పడినవాడు మంచివాడైనా చెడ్డవాడైనా మన నవ్వుకు కారణమైనవాడు కాబట్టి అతన్ని హాస్యగాడు అనడానికి వీల్లేదు. నాటకంలోనో సినిమాల్లోనో సర్కస్లోనో మనల్ని నవ్వించడం కోసమే ఎవడైనా అలా జారిపడితే అతన్ని హాస్యగాడని, ఆ చేష్టను హాస్యమని అనుకోవచ్చు. ఒక్కోసారి అది చౌకబారుగా ఉండొచ్చు, అది వేరే సంగతి. హాస్యంలో ఎంత మాత్రం సంబంధం లేని నవ్వులెన్నో ఉన్నాయి. తెలిసిన వాళ్ళు కనిపిస్తే నవ్వుతూ పలకరిస్తాం, సంతోషం కలిగినప్పుడు నవ్వుతాం, పసిపిల్లల్ని ముద్దులాడుతూ నవ్వుతాం, ఎవరైనా చక్కిలిగిలి పెడితే నవ్వుతాం. ఈ నవ్వులన్నింటినీ హాస్యం అకౌంట్లో జమ చేయడం సమంజసం కాదు. ఇప్పుడు ఇంకా ప్రస్తుత విషయానికి వద్దాం. అది భమిడిపాటి కామేశ్వరరావు గారి హాస్యం. దాన్ని గురించి చెప్పుకుందాం. నవ్వుల గురించి భకారా గారి అభిప్రాయాలను తెలుసుకోవడానికి ఆయన సాహిత్యాన్నంతా మధించి హాస్య సందర్భాలను ఏరి వర్గీకరించి విశ్లేషించవలసిన శ్రమ లేకుండా స్వయంగా ఆయనే నవ్వు అనే శీర్షికతో ఒక చక్కని వ్యాసం రాశారు. 18 పేజీల వ్యాసం అది. అందులోని కొన్ని వాక్యాలు: మానవుడికి మాత్రమే నవ్వే శక్తి ఉందట, మానవేతరానికి ఆ ప్రజ్ఞ లేదు. నవ్వే హక్కు మానవుడికి పుట్టుకతో ఉండేది కాదు. పుట్టి పుట్టడంతో ఎవరి తర్ఫీదు లేకుండానే జీవుడు నేర్చి ఉండేది ఏడుపే గాని నవ్వు కాదు. నవ్వు అనేది జీవుడు తోడి మానవుల దగ్గర నుంచి నేర్చుకున్న బాపతు. నవ్వు అనేది అంటుడు దినుసు అవడం వల్ల, అనుకరణ సాధ్యం అవడం వల్ల పసిబాలుడికి సైతం అలవడుతుంది. మరొకటి, దేని గురించి మానవుడు నవ్వడం అంటే మానవ వ్యాపారాల గురించే. అనగా నవ్వేది నవ్వబడేది కూడా మానవుడే. రాళ్ళు రప్పలు, చెట్లు, జంతువులు మొదలైన మానవేతర ప్రకృతిని గురించి నవ్వడం వ్యర్థం గనక మానవుడు నవ్వడు. మనుషులు ఏ ఏ సందర్భాల్లో ఎలా నవ్వుతారో, నవ్వుతూ ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారో అవన్నీ వివరించారు ఆయన. చిన్న నవ్వును ఆయన నవ్విక అంటారు. నవల నవలిక, కథ కథానిక, నాటకం నాటికలాగా అన్నమాట. నవ్విక బలిసి బరితెగి నవ్వు అయిందా, లేక నవ్వు జోరు తగ్గి సాధువై నవ్విక అయిందా అనేది మీమాంసిక అంటారు ఆయన. మీమాంసిక అంటే చిన్న మీమాంస అన్నమాట. ఇలాంటి వాక్చమత్కృతులు భకారా గారి రచనల్లో కోకొల్లలు. జీవితంలో హాస్యాస్పదంగా ఉండే సందర్భాల్లో తనివి తీరా నవ్వుకోవడానికి జాలి మనసు ఒప్పుకోదు. ఎందుచేతంటే ఆ సందర్భాల్లో చిక్కడి ఉన్న వ్యక్తులకి మాత్రం ఎంతో కొంత వరకు బాధ, హాని, కష్టం, నష్టం లాంటివి కలుగుతుండడం స్ఫురణకి రావడం చేత. కానీ పదరచనలు గల ప్రబంధాలు చదివినప్పుడు, విన్నప్పుడు గాని వాటితో పాటు స్వర రేఖా చేష్టా రచనలైనా సరే ప్రదర్శించగా గమనించినప్పుడు రచన అనేది కాల్పనికం గనుక ఏ వ్యక్తి నిజంగా బాధపడడం అనేది అక్కడ లేకపోవడం వల్ల ఏ విధమైన బాధ ఎవ్వరికీ నవ్వు కలగవచ్చు.
అన్నారు భకారా. నవ్వుల్లో కొన్ని రకాలను ఆయన పేర్కొన్నారు. అవి చిరునవ్వు, సకిలింపు, ఇకిలింపు, ముసిముసి నవ్వు, మూగ నవ్వు, గుడ్డి నవ్వు, పకపక, వెకవెక, అట్టహాసం మొదలైనవి. రకరకాల నవ్వులకు శాస్త్రజ్ఞులు పెట్టిన పేర్ల జాబితా కూడా ఆయన ఇచ్చారు. అవి స్మితం, హసితం, విహసితం, ఉపహసితం, అపహసితం. ఇవి గాక మరికొన్ని రకాలున్నాయంటూ ఇంకో లిస్ట్ ఇచ్చారు ఆయన. అవి తలకాయ నవ్వు, తల మాత్రం తెగ జాడిస్తూ వంచేసి కళ్ళు మూసుకుని నవ్వడం. లయధాటి నవ్వు, తాళం వేయడానికి వీలై ఉండేది. తుపాకీ నవ్వు, పెదిమలు బద్దలు చేసుకుని టప్పున బయలుదేరేది. కొన ఊపిరి నవ్వు, గుక్క తిరగని సమయం దాకా మాట్లాడి అప్పుడు మాట తెమలకుండా నవ్వు రాకుండా నవ్వడం. కోతి నవ్వు, నవ్వేమో అని ఇతరులు భ్రమించేది. దాగుడు ముచ్చి నవ్వు, అధికారి ఎవరైనా కనిపెడతాడేమో అని భయం చొప్పున ఆపేసుకోవడానికి ప్రయత్నించేటప్పుడది. డోకు నవ్వు, దగ్గు నవ్వు, కొలిమి తిత్తి నవ్వు, ఇలా అని చాలా నవ్వులు చెప్పారు ఆయన. నవ్వు గురించి భకారా ఇంకా చాలా విషయాలు చెప్పారు. అవన్నీ ఏకరువు పెడితే ఈ ప్రసంగం అధికమైపోయే ప్రమాదం ఉంది. అయినా ఆ వ్యాసంలోని చివరి భాగాన్ని ఉటంకించక తప్పదు. నవ్వదగ్గ సందర్భాల కంటే నవ్వకూడని సందర్భాలు కూడా ఎక్కువగా జ్ఞాపకం ఉంచుకోతగ్గవని ఒక జ్ఞాని అంటాడు. ప్రకృతి వల్ల వచ్చిన స్థితికి నవ్వవద్దంటాడు. అనగా గుడ్డి, కుంటి, నత్తి, చెమిటి, అవిటి వాళ్ళని చూసి, మృతుడైన వాడిని గురించి, అక్కడ లేని వాడిని గురించి, అన్యత్వారోపణ చేసి ఉన్నవాడిని గురించి నవ్వకూడదంటారు. భగవంతుడి మాట అని మనం అనుకునే దాన్ని గురించి నవ్వరాదంటారు. ఇంకా దీనులు, హీనులు, అర్భకులు, వృద్ధులు, పరదేశులు, అపరిచితులు, వికలాంగులు, దరిద్రులు వీళ్ళని కూడా హాస్యలక్ష్యం చేయొద్దంటాడు. అది అమానుషం అంటారు. మానవుడు ఇతరుల గురించి నవ్వడంలో అహంకార మమకారాల వల్ల పుట్టే ఈర్ష్యాకుత్సితాలు ఉండి తీరుతాయి. ఎంత సవ్యమైన నవ్వులోనైనా ఏ కొంచెమో అవి తప్పవు. వాటిని అల్పతమం చేసి కరుణకి ఏమాత్రం జాగాలేని పట్టు చూసి అసభ్యతలో పడి నవ్వు యొక్క ముఖ్య లక్షణాన్ని బలేయక, తాత్కాలికోపయోగం కోసం కాక దూషణే గమ్యంగా పెట్టుకోక, వ్యక్తుల్ని మరిచి సంగతి వీలైనంత తన మీద పెట్టుకొని మోతాదు మీరక, శృతి తప్పక, స్థాయి చెదరక, మర్యాద మరవక ఉండే స్వారస్యం వల్ల జనించే నవ్వే సవ్యమైన నవ్వు. నవ్వు అనేది బలవంత పెట్టి మొహమాట పెట్టి చావగొట్టినా రాదు. బయలుదేరిన తరువాత ఆగమన్నా ఆగదు అని మరో మంచి ముక్క అన్నారు ఆ వ్యాసంలోనే ఇంకో.